బంగ్లాదేశ్ రాజకీయాల్లో ఒక పెద్ద మార్పొచ్చింది. ఒక శకం ముగిసి ఒక కొత్త అధ్యాయం మొదలైందనే చెప్పాలి. 17 ఏళ్లపాటు దేశానికి దూరంగా ఉన్న ఒక నాయకుడు ఇప్పుడు తిరిగి వచ్చి అధికారం చేపట్టారు. మరి ఈ మార్పు బంగ్లాదేశ్ను, ఆ పక్కనే ఉన్న మన దక్షిణాసియా రాజకీయాలను ఎలా మార్చబోతోందో గెలి చూద్దాం.
సరే, మరి ఈరోజు మనం ఏం చూడబోతున్నామంటే, ముందుగా ప్రవాసం నుంచి తిరిగి వచ్చిన ఆ నాయకుడి కథ ఏంటో చూద్దాం. ఆ తర్వాత ఎన్నికల్లో అంత పెద్ద విజయం ఎలా సాధ్యమైందో అర్థం చేసుకుందాం. ఆయన వ్యక్తిత్వంలోని వైరుధ్యమేంటి, మరి ఈ విషయంలో భారతదేశం ఎందుకు ఇంత పెద్ద రిస్క్ తీసుకుంది? వీటన్నిటితో పాటు బంగ్లాదేశ్ రాజకీయాల్లో వచ్చిన కొత్త మార్పులు, ఇక ముందు ఏం జరగబోతోంది అనే విషయాలను కూడా విశ్లేషిద్దాం. అసలు ఈ మార్పుకు కారణమెవరు? తారిక్ రెహమాన్. దాదాపు 17 సంవత్సరాలు లండన్లో ప్రవాస జీవితం గడిపిన వ్యక్తి తిరిగి వచ్చి బంగ్లాదేశ్ రాజకీయాలనే మార్చేశారు. ఎలా సాధ్యమైందిదంతా?
అప్పట్లో ఢాకాలో ఒక మాట బాగా వినిపించేది. అదేంటంటే, ప్రభుత్వాన్ని నడిపేది ప్రధానమంత్రే అయినా అసలు సిస్టమ్ను నడిపేది మాత్రం తారిక్ రెహమాన్ అని. అంటే ఆయన అధికారంలోకి రాకముందు నుంచే ఎంత పవర్ఫుల్గా ఉన్నారో ఈ మాటను బట్టే అర్థం చేసుకోవచ్చు.
ఆయన తిరిగొచ్చిన తీరు కూడా చాలా ఆసక్తికరంగా ఉంటుంది. తన తల్లి, మాజీ ప్రధాని అయిన ఖలీదా జియా చనిపోవడానికి కొన్ని రోజుల ముందే దేశంలో అడుగుపెట్టారు. మరిక్కడొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఆయనపై ఎన్నో కేసులున్నా అరెస్ట్ కాలేదు. దీనివెనక భారతదేశం పరోక్షంగా సహాయం చేసిందని, ఆయన అధికారంలోకి రావడానికి ఒక రకంగా దారి సుగమం చేసిందని చాలామంది విశ్లేషకులు నమ్ముతున్నారు.
మరి ఇంతటి డ్రామా తర్వాత ఎన్నికల ఫలితాలు ఎలా వచ్చాయి? ప్రజలు ఆయనకు ఎలాంటి తీర్పు ఇచ్చారో ఒక్కసారి చూద్దాం. ఇది మామూలు గెలుపు కాదండి. ఒక రకంగా చెప్పాలంటే ఇదొక పొలిటికల్ సునామీ. ఆయన బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ అంటే బిఎన్పి పార్లమెంట్లో ఏకంగా మూడింట రెండు వంతుల మెజారిటీని సాధించింది. ఇది నిజంగా ఒక ప్రభంజనం.
అయితే ఈ గెలుపు వెనుక ఇంకో పెద్ద కారణముంది. అదేంటంటే, బంగ్లాదేశ్ను చాలా కాలం పాటు పాలించిన షేక్ హసీనా పార్టీ అవామీ లీగ్ ఈ ఎన్నికల్లో అసలు పోటీయే చేయలేదు. ప్రస్తుతం ఆమె భారతదేశంలో ప్రవాసంలో ఉన్నారు. ఇది కూడా బీఎన్పీకి బాగా కలిసొచ్చింది.
ఇక్కడే అసలు విషయముంది. తారీఖ్ రెహమాన్ వ్యక్తిత్వంలో ఒక పెద్ద వైరుధ్యం కనిపిస్తోంది. ఆయన ఒకే నాణ్యానికి రెండు వైపుల లాంటివారు. ఒకవైపు వివాదాలు, మరోవైపు ఇప్పుడు కనిపిస్తున్న దౌత్యనీతి. ఈ రెండింటి మధ్య నలిగే ఆయన ప్రయాణం దక్షిణాసియా రాజకీయాల్లో ఒక రకమైన ఉత్కంఠను రేపుతోంది.
ఆయనలోని వైరుధ్యాన్ని ఈ స్లైడ్ స్పష్టంగా చూపిస్తుంది. ఒకప్పుడు ఆయన్ని భద్రతకు ముప్పు అనేవారు. ఉగ్రవాదులకు సాయం చేశారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. కాని ఇప్పుడు చూడండి, అదే భారతదేశంతో దౌత్యపరమైన చర్చలు జరుపుతున్నారు. గెలిచిన తర్వాత సంబరాలు వద్దు, దేశం కోసం ప్రార్థనలు చేద్దాం అంటున్నారు. ఎంత మార్పు!
ఈ ఎన్నికలు కేవలం బంగ్లాదేశ్కి సంబంధించిన విషయం మాత్రమే కాదు. దీని వెనక ఒక పెద్ద జియోపొలిటికల్ గేముంది. ఇందులో భారతదేశం ఒక చాలా తెలివైన, వ్యూహాత్మకమైన అడుగు వేసింది. చూడండి, భారత్కి ఇది చాలా క్లిష్టమైన పరిస్థితి. తన మిత్రపక్షమైన అవామీ లీగ్ పోటీలో లేదు. మిగిలినవి రెండే ఆప్షన్లు. ఒకటి పాకిస్తాన్ అనుకూల జమాతే ఇస్లామీ, ఇది భారత్కి పెద్ద ముప్పు. రెండోది చారిత్రాత్మకంగా భారత్ వ్యతిరేకి అయిన బిఎన్పి. సో భారత్ ఏం చేసిందంటే ఉన్నంతలో బెటర్ ఆప్షన్ అయిన బిఎన్పితోనే పరోక్షంగా చేతులు కలిపింది. ఈ ఎత్తుగడతో భారతదేశం ఒకే దెబ్బకు రెండు పిట్టలను కొట్టిందనే చెప్పాలి. బిఎన్పి గెలవడం ద్వారా పాకిస్తాన్ మరియు చైనాలకు మద్దతుగా ఉన్న జమాత్ పార్టీ ఓడిపోయింది. ఇది భారతదేశానికి ఒక పెద్ద దౌత్య విజయం. అయితే కథ ఇక్కడితో అయిపోలేదు. ఈ ఎన్నికలతో పాటే బంగ్లాదేశ్ ప్రజలు తమ రాజకీయ వ్యవస్థలోనే కొన్ని మౌలికమైన మార్పుల్ని కోరుకున్నారు. వాటికి ఆమోదం కూడా తెలిపారు. 73%. ఇది చిన్న నంబర్ కాదు. ఎన్నికలతో పాటు జరిగిన ప్రజాభిప్రాయ సేకరణలో ఇంత పెద్ద మెజారిటీతో ప్రజలు జులై నేషనల్ చార్టర్ అనే రాజ్యాంగ సంస్కరణలకు జై కొట్టారు. ఈ సంస్కరణల ముఖ్య ఉద్దేశ్యమేంటంటే బంగ్లాదేశ్లో దశాబ్దాలుగా ఉన్న రాజకీయ అస్థిరతకు ముగింపు పలకడం, ఒకే వ్యక్తి ఎక్కువ కాలం అధికారంలో ఉండకుండా చూడడం, ఎన్నికలు సక్రమంగా జరిగేలా చేయడం, న్యాయ వ్యవస్థను బలోపేతం చేయడం, ఇవన్నీ అందులో భాగమే.
సరే, ఇదంతా బానే ఉంది. కానీ ఇప్పుడు అసలు ప్రశ్న, భవిష్యత్తు ఏంటి? ఈ మార్పు బంగ్లాదేశ్కి స్థిరత్వాన్నిస్తుందా, లేక కొత్త అనిశ్చితికి దారితీస్తుందా?
ప్రపంచ దేశాలన్నీ ఈ మార్పును చాలా జాగ్రత్తగా గమనిస్తున్నాయి. ప్రధానమంత్రి మోదీ అభినందనలు తెలిపారు. అమెరికా, యూరప్ కూడా ఫలితాలను స్వాగతించాయి. మరోవైపు పాకిస్తాన్ మాత్రం మౌనంగా ఉండిపోయింది. ఇకపై భారత్ బంగ్లాదేశ్ సంబంధాలు మెరుగుపడతాయని అంచనాలున్నాయి. కానీ షేక్ హసీనా భవిష్యత్తు ఏంటి అనేది ఇంకా ఒక పెద్ద ప్రశ్నగానే మిగిలిపోయింది.
సో చివరికి మిగిలే ప్రశ్న ఇదే: తన వ్యూహాత్మక ఎత్తుగడతో భారతదేశం తన పాత ప్రత్యర్థిని అదుపులోకి తెచ్చుకుందా, లేక తెలియకుండానే ఒక కొత్త ప్రమాదాన్ని తన నెత్తిన పెట్టుకుందా? దీనికి సమాధానం.